మీ అందరికీ తెలుసు, కొన్ని రోజుల క్రితం జనసేన పామర్రు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ తాడిశెట్టి నరేష్ గారి మిఠాయి దుకాణం, స్వీట్ షాప్ పూర్తిగా దగ్ధమైపోయింది. మరి ఎందుకు అలా జరిగింది, షార్ట్ సర్క్యూటా ఇతర కారణాలు ఏవో మనకు తెలియదు. కానీ ఆ రకంగా దాదాపుగా ముప్పై లక్షల వరకు కూడా నష్టం జరగటం, మరి దాన్నే ప్రధాన ఆదాయంగా పెట్టుకొని జనసేన పార్టీని ఆరు సంవత్సరాలుగా బ్రహ్మాండంగా నడిపిస్తున్న నరేష్ గారికి ఇది ఒక పెద్ద బిగ్ జోల్ట్గా మేమందరం కూడా భావిస్తున్నాం. ఆయనకి ధైర్యం చెప్పడానికి, పరామర్శించడానికి తెలుగుదేశం పార్టీ తరఫున ముఖ్య నాయకులు ముఖ్య నాయకులందరం కూడా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఆయనకి అండగా ఉంటామని తెలియజేస్తున్నాం, ఆయనకి మద్దతుగా ఉంటామని తెలియజేస్తున్నాం. జనసేన అధిష్టానానికి కూడా ఈ విషయం తెలియజేశాం. అధిష్టానం కూడా సానుకూలంగా స్పందించింది. ఏ విషయంలో అయినా అన్ని విధాలుగా కూడా జనసేన నరేష్కి కూటమి అండగా ఉంటుంది, తెలుగుదేశం ప్రత్యేకంగా అండగా ఉంటుంది, జనసేన అధిష్టానం కూడా అండగా ఉంటుందని ధైర్యం చెప్పడానికి ఈరోజు నరేష్ ఇంటికి వచ్చాం, అందరం కూడా వచ్చాం తెలియజేస్తాం. నమస్కారం.